హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఇవాళ ఫ్రైడే అయితే నైటే అన్నీ ఊహించుకున్నాను. దా సామాన్లన్నీ తోమేసి దేవుడి సామాన్లు మాపంతా పెట్టేసి శుభ్రంగా దండం అయితే పెట్టుకుందాము ప్రశాంతంగా అని అయితే అనుకున్నాను అనమాట. కానీ నేను అనుకున్నట్టుగా అయితే అవ్వలేదండి. ఎందుకంటే అంతా ఫ్లాప్. ఇంట్లోకి అయితే వెళ్ళకూడదు. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళకూడదు అంటే అర్థమయ్యే ఉంటుంది అందరికీ. ఇంకా కడుపు నొప్పి, బ్యాక్ పెయిన్తోనే సరిపోయింది. కానీ ఎంత నీరసంగా ఉన్నా మన పనులు మనం చేసుకోవాలండి. మనం వచ్చేంత వరకు ఆ పని అలా చూస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా నా వల్ల అయితే అవ్వలేదన్నమాట. మార్నింగే లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయిన వెంటనే ఇంకా ఫస్ట్ అయితే కొన్ని హాట్ వాటర్ అయితే తాగానండి. తాగి తర్వాత అయితే హాట్ వాటర్ తాగిన ఒక పది నిమిషాల తర్వాత కొంచెం టీ అయితే తాగాను అనమాట. కాసేపు అలా జారబడిన తర్వాత కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇంకా మన పనులు మనం చేసుకోవాలి కదా, తప్పదు కదా. కూర్చోబెట్టి ఎవరు ఫుడ్ అయితే పెట్టరు కదా మనకి. అది ఎక్కడైనా సరే అమ్మగారింటిలాగా అయితే అత్తగారింట్లో గడవదు కాబట్టి ఇంకా ఓపుకున్నా లేకపోయినా కంపల్సరీ లేవాల్సిందే. ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇప్పుడైతే కొత్త ఇంటి దగ్గర సెంటరింగ్ అయితే పని జరుగుతుంది. అలానే ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో పొలంలో అయితే గడ్డి ఉంటుంది కదా, వరి పొలం వేశారు కదా, ఆ గడ్డి లాగడానికి అయితే మనుషులు వచ్చారు. వాళ్ళు ఒక నలుగురు, పని చేస్తున్న వాళ్ళు ఒక నలుగురు, ఇంట్లో వాళ్ళు ఒక ఐదుగురు, మొత్తం పదమూడు మందికి అయితే వాళ్ళు వంటండి. నేను ఒక్కదానే చేస్తున్నాను. ఇది పప్పు వంకాయ ఇంకా రసం. ఒక నిమిషం ఉండండి, బయట పొయ్యి మీద కూడా చూపిస్తాను. సాంబార్ అయితే మా హస్బెండ్ హెల్ప్ చేశారండి బయట పొయ్యి మీద. కాసేపు నేను జారబడి వచ్చిన తర్వాత ఆయన అన్ని రెడీగా కోసేసి పెట్టేస్తే నేను వెళ్ళి తాలింపు పెట్టుకున్నాను అనమాట. సాంబార్లో కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు అయితే తీసుకువెళ్తున్నాను. ఇంకా చిన్నుకి టిఫిన్ తినిపించడంలో కూడా మా ఆయనే హెల్ప్ చేశారండి. ఆయన హెల్ప్ లేకపోతే ఇవాళ నేను నిజంగా లేవలేకపోదును. ఎందుకంటే మనిషికి మనిషి తోడు బాగాలేనప్పుడు ఉంటేనండి తెలుస్తుంది. నిజంగా మా ఆయన అయితే నాకు చాలా హెల్ప్ చేశారు ఇవాళ. ఇంకోటి నీళ్ళు అయినా నీళ్ళన్నీ అయితే మా ఆయనే పట్టారనమాట. పైకి కూడా ట్యాంక్లోకి ఎక్కించేశారు. ఇంకా ఈ గిన్నెలు కాకుండా లోపల గిన్నెలు ఉన్నాయి, ఇదంతా క్లీన్ చేయాలి. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉందండి, ఏ పని అవ్వలేదు అండి ఇది. ఇంకా తాలింపు పెట్టేశాను, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. ఇప్పుడు ఇదే దాకలో ఇంకా వంకాయ టమాటా వండుదామని చెప్పి వంకాయ టమాటాలు కోసించాను. ఇంకో కింద అయితే గుండుగులో ఉన్నాయి వంకాయ ముక్కలు. ఇది కడిగేసుకుని రావాలి. ఒక్కరిమే ఒక్కరిమే ఇన్ని పనులు చేయాలంటే ఎంత కష్టం మీరే చెప్పండి. అది కూడా ఇప్పుడు ఒంట్లో బాగాలేని టైంలో. ఇంకా వంకాయ పులుసు అయితే రెడీ చేసేసామనుకోండి, వంట అంతా అయిపోద్ది అనమాట. నాలుగు కూరలు, ఒక చారు, అలానే రెండు డేక్షాలు అన్నం. అన్నం అయితే అత్తయ్య వండారులేండి, ఎందుకంటే పెద్ద పెద్ద గుండుగులు కదా, నన్ను వార్చనివ్వరు, ఆవిడే వారుస్తారు.
ఇంకా వంకాయ పులుసు రెడీ చేసేసి బాబుని వెళ్ళి పడుకోబెట్టాలి ఫస్ట్. వాడు నిన్న కూడా అసలు పడుకోలేదన్నమాట. ఇంకైతే వంకాయ టమాటా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వంకాయలు టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ఫస్ట్ వేస్తే అదే మగ్గుతుంది. కొంచెం కడుక్కొని అయితే వేసుకున్నాను. ఆల్రెడీ చింతపండు నేను నానబెట్టి పెట్టుకున్నానండి. వంకాయ పప్పు వండాను కదా, అందులో ఇది కొంచెం ఉంది, అదే దీంట్లోకి వేసేస్తాను అనమాట. పులుపు ఎక్కువ ఉంటుంది కదా చింతపండు, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే మగ్గిపోతుంది తొందరగా. పసుపు కూడా అయిపోయి వచ్చింది, తీసుకురావాలి. లైట్గా ఉప్పు వేస్తున్నాను, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు కావాలి. మగ్గుతుంది అనమాట. ఉల్లిపాయలు టమాటాలు అయితే మగ్గిపోయినాయండి. ఇంకా వంకాయలు అయితే వేసేసుకుంటాను. అసలు ఆ వీడియోస్ అయితే పెడతాను పెట్టగల పెట్టలేను అని అనుకున్నాను అనమాట. అంత నీరసంగా ఉందండి ఇవాళ అయితే. కానీ మొన్న ఫోన్ స్విచ్ ఆగిపోయి ఎంత పెద్ద పని అయిందో చూసారా. నేను చాలా మిస్ అయిపోయాను అనమాట అందరినీ, మా మన యూట్యూబర్స్ని అందరినీ కూడా, మన వ్యూవర్స్ని. అందువల్ల ఇంకొక రోజు కూడా పెట్టకపోతే మైండ్ ఏం పని చేయదు. అందువల్ల అంటే నీరసంగా ఉన్నా కూడా ఇంకా ఓపిక తెచ్చుకొని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అనుకోవచ్చు ఇంత నీరసంగా ఉన్న వీడియోస్ చేయడం అవసరమని, కానీ నాకు అలవాటు అయిపోయిందండి. ఇది ఒక జాబ్ అనమాట. ఒక్కసారి యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే ప్రతిరోజు కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూనే ఉండాలన్నమాట. నా నా ఉద్దేశం అయితే అది. ఇంకాసేపు ఇది మగ్గుతుంది అండి, ఉప్పు వేసేస్తే. ఇంకా కూర అయితే ఇలా మగ్గుతుంది కదండి. సైడ్లో నేనైతే ఇంకా టీ పెట్టుకుంటాను. కొంచెం టీ తాగకపోతే ఏమీ బుర్ర పని చేయదనమాట. కొన్ని పాలే ఉన్నాయి, మార్నింగ్ కొన్ని పాలే తీసినట్టున్నారు. అందరికీ పెట్టేసిన తర్వాత నేను ఇంకో కొన్ని పాలు అయితే ఉంచుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఈ టైంకి టీ తాగాలనిపిస్తుంది కదా అని చెప్పి. కొన్ని ఉన్నాయి పాలు, కొన్ని నీళ్ళు వేసి అయితే పెట్టుకుంటాను. మా అత్తయ్య మార్నింగ్ మామిడికాయలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా అదొకటి అలవాటు అయిపోయింది ఆవిడకి. ఆ మామిడికాయలు వేసి కూర అయితే వండేశారనమాట. అన్నం వండారు. ఇంకా మిగిలిన కూరలు, బయట పని, ఇంట్లో పని, లోపల తుడవడం, బయట తుడవడం, ఇంకా అన్ని పనులు ఇవే అండి చేసుకోవడమే. ఇప్పుడు గ్యాస్ అంతా చూసారా అలా అయిపోయింది. ఇదంతా క్లీన్ చేయాలి. ఇల్లు గుమ్మాలు ఎక్కడ సామాన్లు తీసి అక్కడ పెట్టాలి. ఇల్లు గుమ్మాలు శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంకా బయట తుడవాలి. ఇంకా ఇది ఇలా అయితే ఉందండి ఈరోజు డే. ఇంకా ఏమేమి కూరలు ఉన్నాయో చూపిస్తాను, ఒకసారి వచ్చేయండి. అన్నము, ఫుల్ అయితే రెండు గిన్నెలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఇది వం ఇది మామిడికాయ కూర, ఇంకా పప్పు వంకాయ, రసం. ఆల్రెడీ వంకాయ టమాటా అవుతుంది కదా, బయట సాంబార్ ఒకటి, ఇంక సరిపోతుంది అనమాట ఇవాళకి ఇలా పదమూడు మందికి భోజనం. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇదండి. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం అనమాట. ఇంకొంచెం రెండు అడుగులు ముందుకెళ్ళడానికి మీరు మాకు హెల్ప్ అవునట్టు అనమాట. ఎందుకంటే యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే ప్రిఫర్ చేస్తుందండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.